Praise the Lord. వేకువజాము ప్రార్థనకు స్వాగతం. రండి, ఒక కీర్తన ద్వారా దేవుని స్తుతిద్దాం. తల్లి అయినా మరచుగాని నీవు ఎన్నడు మరువవు. తల్లి అయినా మరచుగాని నీవు ఎన్నడు మరువవు. తండ్రి ప్రేమ మారదు, మార్పు చెందని ప్రేమయే. తండ్రి ప్రేమ మారదు, మార్పు చెందని ప్రేమయే. ప్రేమ గల మా ప్రభువా, ప్రేమయైయున్నావయ్యా. ప్రేమ గల మా ప్రభువా, ప్రేమయైయున్నావయ్యా. ప్రేమ గల మా ప్రభువా. వాక్య ధ్యానం చేసుకుందాము. విలాప వాక్యములు 3వ అధ్యాయము 27వ వచనం, 28వ వచనం చదువుకుందాం. యవన కాలమున కాడి మోయుట నరునికి మేలు, అతని మీద దానిని మోపినవాడు యెహోవాయే. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, ఉదయకాలంలో మనం చదువుకున్నటువంటి లేఖన భాగం యవన కాలమున అనేటువంటి మాట. ఈ యవన దశ చాలా ప్రాముఖ్యమైన దశ. మొక్కై వంగనిది మ్రానై వంగున అనేటువంటి లోకోక్తి కూడా ఉన్నది. సామెతల గ్రంథం 22 అధ్యాయంలో కూడా 6వ వచనంలో బాలుడు నడవలసిన త్రోవ వానికి నేర్పుమని వ్రాయబడి ఉన్నది. ఈ యవన కాలము దేవుని యొక్క కాడి మోయాలంటే, దేవుని బిడ్డలుగా మనాలంటే, దేవుని పరిచర్యలో బిడ్డలు యవన కాలంలోనే వాడబడాలంటే దానికి కారణం మనమే. ప్రియమైనటువంటి తల్లిదండ్రులారా, మన బిడ్డల్ని మనము దేవుని కొరకు దేవుని వాక్యములో ప్రార్థనలో వారిని పెంచాలి, వారికి నేర్పాలి. కీర్తనల గ్రంథం 119వ కీర్తన 9వ వచనంలో కూడా ఈ చక్కని మాట భక్తుడైనటువంటి దావీదు వ్రాశాడు కదా. యవనస్తులు దేని చేత తమ నడత శుద్ధిపరచుకొందురు? నీ వాక్యమును బట్టి దానిని జాగ్రత్తగా చూచుకొనుట చేతనే కదా. కాబట్టి ప్రియమైనటువంటి తల్లిదండ్రులారా, మన బిడ్డలకు వాక్యాన్ని చదవడం నేర్పాలి. వాక్యం అనే అర్థంలో మన యొక్క నిజ జీవితము, మన యొక్క క్యారెక్టర్, మన యొక్క ప్రవర్తనని చూసుకోవాలి. బిడ్డల్ని సరి అయిన విధంలో మనం నేర్పకపోతే వారు మన చేతికి రారు. సైతానుడు వారిని దొంగిలించేటువంటి ప్రమాదం ఉన్నది. మనం చూశాం కదా, పరాయి పాలనలో ఉన్న, అన్య దేశంలో ఉన్న, బానిసత్వంలో ఉన్న షడ్రక్, మేషక్, అబేద్నెగోలు, దానియేలుతో సహా వారు ఎంత నిక్కచ్చిగా, నిష్టగా ధర్మశాస్త్రానికి లోబడి యెహోవా దేవుని మర్చిపోకుండా వాళ్ళు అక్కడ జీవించడాన్ని బట్టే కదా వారు ఉన్నతమైన స్థానంలోనికి దేవుడు వారిని తీసుకొని వెళ్ళాడు. మన బిడ్డలు కూడా ఈ లోకంలో గొప్పగా వృద్ధిలోనికి రావాలంటే మనము బాల్యదశలోనే వారికి దేవుని భయము, భక్తి నేర్పాలి. అలా నేర్పినట్లయితే బిడ్డలు ఎదిగినప్పుడు మనకెంతో సంతోషం, దేవుని కాడి మోస్తున్నప్పుడు మనకెంతో ఆనందం, తల్లిదండ్రులుగా మనం ఎంతో సంతోషిస్తాం. సరైన సమయంలో సరైన తర్ఫీదు వారికి ఇయ్యనప్పుడు మారు మనసు ఉండదు, బాప్తిజం ఉండదు, దేవుని కొరకు నిలబడరు. అప్పుడు చాలా బాధపడతాం, అయ్యా మా బిడ్డల కొరకు ప్రార్థించండి, ప్రార్థించండి. ప్రార్థించడం కాదు, మనం నేర్పాలి. ఉదయకాలంలో వేకువజామున కుటుంబంతో సహా మనం అందరం కూర్చొని పాట పాడి, వాక్యం చదివి, పిల్లలతో ప్రార్థన చేయించి వారికి తర్ఫీదు ఇవ్వాలి. అలా అయితే దేవుని బిడ్డలుగా ఎదుగుతారు. దేవుని యొక్క పరిచర్యకు వారి యొక్క మెడలు వంచి కాడి మోస్తారు. రండి, ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన మా ప్రియ పరలోకపు తండ్రి, మహోన్నతుడా, నీకు వందనాలు. మాకు మీరు నేర్పిన ఈ పాఠాన్ని బట్టి స్తోత్రములు. ఉదయకాలంలో మా కుటుంబం సహా మా బిడ్డలను మా దగ్గర కూర్చోబెట్టుకొని నీ మాట, నీ పాట మేము నేర్పడానికి మాకు సహాయం దయచేయమని, తద్వారా బిడ్డలు తర్ఫీదు పొంది యవ్వన దశలో నీ వైపు నడవడానికి సహాయపడమని యేసయ్య అతి శ్రేష్టమైన నామమున స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాం తండ్రి. ఆమేన్. Praise the Lord.